హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆ 5 సంతకాలకు ఆమోదం, ఏపీ క్యాబినెట్ కీలక నిర్ణయాలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఈరోజు జరిగిన క్యాబినెట్ సమావేశంలో 5 సంతకాలకైతే ఆమోదం తెలిపారు. ఈ 5 సంతకాలు ఏంటి, దేనికి ఆమోదం తెలిపారు అన్న విషయాలు క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక చంద్రబాబు సంతకాలకు క్యాబినెట్ ఆమోదం. సీఎం చంద్రబాబు సంతకాలు చేసిన 5 హామీలకు ఏపీ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మెగా డిఎస్సి ద్వారా 16,347 పోస్టుల భర్తీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పెన్షన్ 3,000 నుంచి 4,000 వరకు పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన, స్కిల్ సెన్సెస్, విజయవాడలోనే వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు ఎన్టీఆర్ వర్సిటీగా మార్పునకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇక పింఛను పెంపు అంశంపై ఏపీ క్యాబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. జూలై 1 నుంచి పెంచిన పెన్షన్లు అమలులోకి రానుంది. 3,000 నుంచి 4,000 వరకు పెన్షన్లు పెంచారు. ఇక వచ్చే నెలలో ఒకేసారి 7,000ను 65 లక్షల మంది లబ్ధిదారులు అందుకోనున్నారు. ఆ తర్వాత ఆగస్టు నుంచి యథావిధిగా నెలకు 4,000 పెన్షన్ అయితే అందించనున్నారు. ఇక మెగా డిఎస్సికి ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. డిసెంబర్ 10లోపు 16,347 టీచర్ పోస్టుల భర్తీ చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. జూలై 1 నుంచి డిఎస్సి ప్రక్రియ ప్రారంభం కానుంది. కాగా ఇవాళ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా లోకేష్ తన తొలి సంతకాన్ని మెగా డిఎస్సి ఫైల్ పైనే చేశారు.